హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. మనకి ఈ వీడియో వచ్చేసి ఏంటంటే పార్ట్ 2. అంటే దీంట్లో వచ్చేసి మనకి పవర్ ట్రాక్ Euro50 నా ఫీడ్బ్యాక్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మన ఈ బండి రివ్యూ అనేది అయితే మనం పార్ట్ 1 మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. పార్ట్ 1 ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే పార్ట్ 1 ఉంది. వీడియో చూసేసి ఎలా ఉందో ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి పార్ట్ 2. దీంట్లో నా ఫీడ్బ్యాక్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. పవర్ ట్రాక్ Euro50 అంటే ఇది మిగతా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చా లేదని అయితే ఈ వీడియో అనేది అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు వరకు మన బండి వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకొక 2-3 నెలలకి 5 సంవత్సరాలు అయితే అవుతుంది. అంటే మన బండి 2020 నవంబర్లో తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి 25 నవంబర్కి 5 సంవత్సరాలు అయితే అవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మన బండి ఆల్మోస్ట్ ఒక 4000 గంటల ప్లస్ అయితే తిరగడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసి నాకు మెయిన్ థింగ్ వచ్చిన ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే 700 గంటల క్లచ్ ప్లేట్ అయితే నేను కొత్త క్లచ్ ప్లేట్ అయితే వేసాను. అంటే ఈ బండి నేను మెయిన్ ఫస్ట్ తీసుకున్న పర్పస్ ఏంటంటే బేలర్ వాడదామని అయితే తీసుకున్నాను. అంటే మాకున్న వ్యవసాయానికి అలాగే ప్లస్ దానికి తగ్గట్టు బేలర్ వాడదాం అన్న పర్పస్ అయితే నేను ఈ పవర్ ట్రాక్ Euro50 అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది తీసుకున్నాక అంటే మనకి అప్పుడు బేలర్ అనేది అయితే కొత్త వాడడం తెలియదు మనకి. దానివల్ల మనకి ఇది వచ్చేసి ఏంటంటే నేను హాఫ్ క్లచ్ మీద కట్టడం వల్ల క్లచ్ ప్లేట్ అనేది అయితే కొంచెం వార్నింగ్ వచ్చి ఒక 700 గంటలకి మనం ఓన్లీ కొత్త క్లచ్ ప్లేట్ ఒకటే వేసాము. స్ప్రింగర్ అలాంటివి అయితే ఏం టచ్ చేయలేదు. ఓన్లీ ఈ మెయిన్ క్లచ్ ప్లేట్ ఒకటే కొత్తది అయితే వేసాము. అలాగే కొత్త క్లచ్ ప్లేట్ వేసిన తర్వాత ఫస్ట్ సంవత్సరం దుక్కులు అయితే స్టార్ట్ అయ్యాయి మాకు. అంటే మాకు ఎక్కువ వచ్చేసి అంటే మెట్ట వ్యవసాయం. మెట్ట వ్యవసాయానికి దుక్కులు అనేది అయితే స్టార్ట్ అయితే నైట్ దుక్కులు బాగా రన్నింగ్ లో ఉన్నప్పుడు వచ్చేసి మనకి లైటింగ్ అయితే చాలా ప్రాబ్లం అయితే అయింది. మనకి షోరూమ్ ఏమంటే వచ్చిన లైట్లు వచ్చేసి ఏంటంటే ఈ లోపల లైటింగ్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్లాస్టిక్ ఇవ్వడం వల్ల మనకి లైటింగ్ నైట్ లైటింగ్ వాడేటప్పుడు ఒక ఆల్మోస్ట్ సీజన్ సగం వచ్చేసేపటికి హీట్ వచ్చేసి కరిగిపోయింది లోపలనే. అప్పుడైతే నేను తీసేసి మహీంద్రా లైట్లు అయితే వేయడం అయితే జరిగింది. మహీంద్రా లైట్లు వేసినా సరే మనకి లైటింగ్ వచ్చేసి అయితే డల్ అయిపోయేది. ఆ డల్ అవడం వల్ల నేనైతే అప్పుడు అనేది అయితే ఎల్ఈడి అనేది బిగించేసా బండికి. అప్పటి నుంచి రన్నింగ్ ఎల్ఈడిలోనే ఉంది. కాకపోతే మనకి ఈ బండికి వచ్చేసి నాకు ఈ ఫాగ్ ల్యాంపులు అయితే బాగా నచ్చాయి. నా బండి తీసుకొని ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతున్నా సరే ఆ ఫాగ్ ల్యాంపులు అనేది అయితే ఇంతవరకు చిన్న రిమార్క్ కూడా లేదు. ఇప్పుడు కూడా రన్ అవుతూనే ఉన్నాయి ఫాగ్ ల్యాంపులు. మెయిన్ నాకు వచ్చేసిన రెండో ప్రాబ్లం లైటింగ్. ఈ లైటింగ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక క్లచ్ ప్లేట్ 700 గంటలకి వేసాక నేను ఆల్మోస్ట్ ఒక 3000 గంటలు సుమారు తిరిగి 3000 3000 పైనే బండి తిరిగింది. అప్పటిదాకా అయితే నాకు అసలు దీంట్లో వచ్చేసి చిన్న రిమార్క్ కూడా లేదు. వ్యవసాయానికన్నా అసలు ఆ బండి పట్టుబట్టడానికైనా సరే ఈ బండిని మించింది అయితే నాకు తెలిసినంత మా ఊర్లో కూడా లేదు. నాకు బండి బాగా నచ్చింది. నేను అంతకుముందు ఐసర్ అనేది అయితే వాడాము. ఐసర్ వాడి ఐసర్ ఎక్స్చేంజ్ ఇచ్చి బండి తీసుకుని ఉన్నా సరే మనకి బండి ఇంతవరకు వర్కింగ్లో అయితే చాలా వాటికి చాలా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. నేను అనుకున్న దానికి ఇంకా చాలా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. తర్వాత 3000 గంటలు దాటిన తర్వాత మనకి వచ్చేసి ఏంటంటే మెయిన్ నాకు పీటీఓ సెక్షన్ ఒకటి కొంచెం చిన్న ప్రాబ్లం అయితే పెట్టింది, అది కూడా చెప్తారండి. మనకి ఇది వచ్చేసి ఏంటంటే పీటీఓ సెక్షన్లో వచ్చేసి నాకు ఫస్ట్ టైం నేను ఆల్మోస్ట్ ఒక 6 ఫీట్ రోటావేటర్ వాడేటప్పుడు నాకు ఈ మెయిన్ బయట ఈ షాఫ్ట్ ఉంది కదా, మనకి ఈ షాఫ్ట్ అనేది అయితే ఇరగడం అయితే జరిగింది. ఈ షాఫ్ట్ ఇరిగిన తర్వాత మళ్ళీ కొత్త షాఫ్ట్ అనేది తెచ్చి, అంటే మనకి అది షోరూమ్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు, వారంటీ ఉందని చెప్పి షోరూమ్ వాళ్ళు అయితే ఆ పీటీఓ రాడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అప్పటి నుంచి బాగానే వాడే. కాకపోతే ఏంటంటే అది వేసిన ఇంకొక అటు ఇటుగా సుమారు అది వేసాక ఇంకో 500 గంటల దాకా అయితే బండి రన్ అయింది. మనకి ఈ రాడ్ వేసిన తర్వాత మనకి వాడే 6 ఫీట్ రోటావేటర్ మనకి ఈ బండి కెపాసిటీకి సాలతలేదని మనం 6 అడుగుల శక్తిమాన్ రాడర్ అనేది అయితే ఇచ్చేసి 7 అడుగుల అయితే శక్తిమాన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. 7 ఫీట్ రోటావేటర్ తీసుకొని వాడాక ఆల్మోస్ట్ ఒక 2 సెట్లు బ్లేడ్లు అనేవి వాడాము. 2 సెట్లు బ్లేడ్లు కూడా మనకి బండి లోడ్, చిన్న లోడ్, కొంచెం లోడ్ కూడా పట్టకుండా అయితే బండి రోటావేటర్ పర్ఫార్మెన్స్ అయితే బాగా ఇచ్చింది. 7 అడుగుల రోటావేటర్ కూడా నాకు అయితే నేను వేయద్దేమో అనుకున్నా. కొత్తది 7 అడుగుల రోటావేటర్ తీసుకునేటప్పుడు కొంచెం నాకు ఊళ్ళో వాళ్ళు ఏంటంటే ఈ బండి 7 అడుగుల రోటావేటర్ వేయదనేది చాలా వాటికైతే కొంచెం చెప్పారు. కాకపోతే ఏంటంటే మనం ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుంది అని అయితే నేను 7 అడుగుల రోటావేటర్ తీసుకుని అయితే ఈ బండికి వేసా. ఈ బండికి వేసాక నాకు అసలు అయితే వెయ్యదు అన్న పరిస్థితుల్లోనే తెచ్చా. కాకపోతే బండి అయితే బాగా వేసింది నాకు 7 అడుగుల రోటావేటర్ కూడా. అసలు చిన్న లోడ్, కొంచెం లోడ్ పడటం కూడా అయితే లేదు బండి. 2 సెట్లు బ్లేడ్లు వేసాక తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి లోపల పీటీఓ కనెక్టింగ్ రాడ్ అయితే పోయింది. మనకి ఆ కనెక్టింగ్ రాడ్ పోయి కనెక్టింగ్ రాడ్ అయితే కొత్తది వేసాము. తర్వాత ఆల్మోస్ట్ ఒక మనకి 3 సంవత్సరాలు, 4వ సంవత్సరం ఎంటర్ అయింది బండి. నాలుగో సంవత్సరం వచ్చేసి ఏంటంటే మనకి ఫస్ట్ రివర్స్ గేరు ఆల్మోస్ట్ రన్నింగ్ అంటే మనకి వర్క్ లో ఉన్నప్పుడు ఫస్ట్ రివర్స్ గేరు ఫోర్క్ అయితే ఇరిగిపోయింది. అయితే మన ఫోర్క్ అనేది ఇరిగిపోతే ఈ ప్లేట్ అనేది తీసి దాన్ని నోటర్ అనేది చేసుకున్నాము. రివర్స్ లో ఇరిగిపోతే బండికి ఫ్రంట్ నడవటం గేర్ పడతలేదని ఈ ప్లేట్ అనేది తీసి మనకి గేర్ అనేది అయితే నోటర్ చేసుకుని బండి అనేది అయితే థర్డ్ ఫోర్త్ లోనే ఇంటికైతే వేసుకొచ్చాం బండి. ఇంటికి వేసుకొచ్చి షెడ్ దగ్గరికి అయితే వేసుకెళ్ళాం బండి. వేసుకెళ్ళాక మనకి ఓపెన్ గేర్ బాక్స్ అనేది అయితే ఓపెన్ చేస్తే మనకి ఓన్లీ ఆ ఫోర్క్ కాకుండా మనకి ఆ గేర్ వీల్కి వచ్చి బ్రష్ ఉంటుంది లోపల, ఆ బ్రష్లు కూడా అయితే కొంచెం ప్లే అయితే వచ్చేసాయి. ఆ బ్రష్ కూడా అయితే కొత్తది వేసాము. ఆ బ్రష్లతో పాటు మిగతా ఉన్న గేర్ వీల్ బ్రష్లు మొత్తం కూడా అయితే కొత్త అయితే వేయడం అయితే జరిగింది. ఆ గేర్ వీల్ బ్రష్లు మనకి ఆ గేర్ వీల్ తో పాటు పీటీఓ గేర్ వీల్ కూడా అయితే మార్చాము. అంటే పీటీఓ గేర్ వీల్ వచ్చేసి ఏంటంటే అక్కడక్కడ కొంచెం పెక్కుల్లాగా అయితే లెగిసిపోయాయి. ఎలాగో గేర్ బాక్స్ ఓపెన్ చేసాం కదా అని అయితే పీటీఓ గేర్ వీల్ కూడా వేసి వాటిని కూడా కొత్త బ్రష్లు, లోపల ఉన్న నీడిల్ బేరింగ్లు అలాంటి చిన్న చిన్న మొత్తం అయితే వేసేసాము. దాంతోపాటు హైడ్రాలిక్ ఆయిల్ కూడా అయితే మార్చాము. మనకు అప్పుడు వచ్చేసి ఏంటంటే అటు ఇటుగా ఒక 30 to 35K మధ్య ఖర్చు అయితే వచ్చింది మనకు అప్పుడు. అంటే మనమే వేయించాము, షోరూమ్ వాళ్ళు అనేది అయితే ఎవరైనా చెప్పారు అప్పుడు. అంటే అది మీ ప్రాబ్లం, మీరు చేసుకున్న దానికి మేమైతే ఇవ్వమని చెబితే మనమైతే వేయించుకున్నాం. మనకు అప్పుడు కొంచెం 30,000 35,000 ఖర్చు అయితే వచ్చింది. నాకు దీంట్లో బాగా వచ్చిన మెయిన్ అసలు నాకు దీంట్లో నచ్చింది ఏంటంటే బ్యాక్ సైడ్ రండి చూపిస్తుంది కూడా. మనకి ఈ బండికి వచ్చేసి దీంట్లో నాకు నచ్చింది బాగా అసలు నచ్చింది ఏంటంటే ఈ హైడ్రాలిక్ ఇక్కడ వచ్చే ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చే ఈ బ్రష్లు కానీ ఓరింగ్లు కానీ అయితే నాకు దీంట్లో బాగా నచ్చలేదు. అసలు కొమ్మలకి వచ్చే బ్రష్లు అవి నేను కొత్తవి తీసుకొని వేపించినా సరే మనకి 100 గంటలు 200 గంటలు బండి రన్ అయితే మళ్ళీ యథావిదే. నేను అప్పటికే ఒకసారి ఓన్లీ ఓరింగ్లు బట్టికి వేసా. ఓరింగ్లు షోరూమ్ వాళ్ళు చెప్తే ఓరింగ్లు పోయి అంటే ఓరింగ్లు ఏంటంటే ఓన్లీ ఫస్ట్ టైం ఓరింగ్లు బట్టికి వేసా. ఓరింగ్లు వేసినప్పుడు అయితే మాకు కనీసం ఒక 50 గంటలు కూడా అవ్వలేదు బండి. 50 గంటలకు మళ్ళీ ఆయిల్ లీక్ అయింది. తర్వాత వచ్చేసి అంటే దాంట్లో ఉన్న బ్రష్లు మొత్తం A to Z oil చిన్న లీకేజ్ కూడా రాకూడదు మొత్తం తీసుకొచ్చి వేసినా సరే 200 గంటలు 300 గంటలు నడిచేది, మళ్ళీ యథావిధి స్టేజ్కి అయితే వచ్చేది. నాకు దీంట్లో బాగా నచ్చిన మెయిన్ థింగ్ వచ్చేసి అయితే అదే. ఈ మెయిన్ థింగ్ ఈ తప్ప నాకు ఇంజన్ పరంగా చూసుకున్నా సరే గేర్ బాక్స్ ఆ ఒక్క వీల్ తప్ప మిగతా అయితే ఏం అసలు ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ వచ్చేసి నేను తట్టి టచ్ కూడా అయితే చేయలేదు. ఇంజన్ కానీ మనకి హైడ్రాలిక్ పంప్స్ కానీ మనకి ఈ బండిలో నాకు బాగా నచ్చిన థింగ్ వచ్చేసి ఏంటంటే ఇంజన్ పరంగా అయితే ఇంతవరకు చిన్న రిమార్క్ కూడా లేదు. కాకపోతే నేనే ఒకసారి ఏంటంటే హెడ్ టార్క్ అనేది వేయించాము. అంటే కొంచెం కొత్త బండి వచ్చిన దగ్గర నుంచి నా ఒకసారి కూడా టార్క్ వేయలేదని ఒకసారి హెడ్ ఓపెన్ చేసి టార్క్ అయితే వేయడం అయితే జరిగింది. హెడ్ టార్క్ వేసిన తర్వాత నేను ఇంతవరకు చిన్న బోల్ట్ కూడా పట్టుకోలేదు ఎక్కడ ఇంజన్ వచ్చేసి. ఇంజనే కానీ హైడ్రాలిక్ ఈ పంప్సే కానీ మనకి కరెంట్. అలాగే దీంట్లో వచ్చేసి ఇంకోటి ఏంటంటే కరెంట్ సెక్షన్ ఎలక్ట్రికల్ అంటే వైరింగ్ వచ్చేసి అయితే ఇంతవరకు నాకు చిన్న ప్రాబ్లం కూడా లేదు. ఎక్కువ శాతం అందరూ నాకు మాది ఎక్కువ శాతం వైరింగ్ కాలిపోయింది, మేము వైరింగ్ కొత్త కిట్లు వేస్తున్నాము, దేనివల్ల వస్తుంది అంటారు. నాకైతే ఈ బండిలో ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇంతవరకు ఎలక్ట్రిక్ అయితే చిన్న షార్ట్ సర్క్యూట్ కూడా ఎక్కడ అయినట్టయితే లేదు. ఫ్యూజ్ కూడా అయితే పోవడం అయితే తెలియదు ఇంతవరకు. ఓన్లీ ఎప్పుడన్నా సరే హీట్ మీద చెప్పా కదా, ఈ హెడ్ లైట్లు ఎప్పుడన్నా హీట్ మీద కాలిపోయినప్పుడే తప్ప హెడ్ లైట్లు ఫీజు తప్ప ఇంతవరకు నేను ఒక్క ఫీజు కూడా అయితే మారడం అయితే తెలియదు. అలాగే ఇంకోటి వచ్చేసి అంటే అదర్ బ్రాండ్స్ ఎక్కువ శాతం నేను చాలా వరకు యూట్యూబ్ లో చూస్తూనే ఉంటాం. మాది అదర్ బ్రాండ్స్ ఎక్కువ శాతం మాది సెల్ఫ్ మోటార్ పోతుంది, సెల్ఫ్ మోటార్ ట్రబుల్ వస్తుంది, సెల్ఫ్ మోటార్ ఒక నెల పక్కన పెట్టి సెల్ఫ్ మోటార్ పట్టేస్తుంది అంటారు. నాకు నేను తీసుకున్న 5 సంవత్సరాలు అవుతున్నా సరే ఇంతవరకు నాకు ఒక్కసారి కూడా ఈ సెల్ఫ్ మోటార్ అయితే ప్రాబ్లం రాలేదు. కాకపోతే మేము ఒక్కసారి మేము చేసుకున్న ప్రాబ్లం వల్ల సెల్ఫ్ మోటార్ అయితే పోయింది. బండి కడగటానికి అని చెప్పి మేము ఒకసారి ఈ బండి అనేది అయితే కాలువలో దించాము. కాలువలో దించినప్పుడు కొంచెం వాటర్ ఈ రేంజ్ వచ్చినప్పుడు మనోడు ఒకడు కుర్రోడు ఒకడు తీసుకొని బండి మధ్యలో సెల్ఫ్ ఆపి సెల్ఫ్ అనేది కొట్టాడు. సెల్ఫ్ కొట్టినప్పుడు సెల్ఫ్ మోటార్లోకి నీళ్ళు అయితే వెళ్ళాయి. నీళ్లు వెళ్ళినప్పుడు నేను ఈ సెల్ఫ్ మోటార్కి వచ్చేసి పైకాయ ఒక్కటే వేయించా, అది కింద మిక్సర్ అయితే మనకు బాగోలేదు. ఓన్లీ పై కాయ ఒకటి పోతే అది ఒక్కటే కొత్తది వేయించా. అప్పటి నుంచి సరే ఇప్పుడు దాకా కూడా మనకు సెల్ఫ్ మోటార్ కానీ ఏం చిన్న రిపేర్ కూడా లేదు. దాని అంతగా అది వచ్చింది కాదు రిపేర్, మనం పెట్టుకున్న దానికి మనం బండిని అనడానికి అనేది తప్పు లేదు. సెల్ఫ్ ఏదైనా అది ఒకటే నేను చేయించుకున్నంత వాటికి ఈ ఫ్రంట్ సెక్షన్ వాటికి నేనైతే చిన్న రిపేర్ కూడా చేయలేదు. అలాగే స్టీరింగ్ పరంగా మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడు 4000 గంటలు అవుతున్నా సరే చిన్న లీకేజ్ కూడా తెలియదు. ఒకసారి ఇక్కడ చూపించండి, మనకి ఇది ఉంది కదా ఇప్పుడు హైడ్రాలిక్ స్టీరింగ్ మనది డ్యూయల్ యాక్టింగ్ అటు ఇటు సిలిండర్ ఉంటుంది మనకి. ఒకసారి ఇటు కూడా మనకి ఈ డ్యూయల్ యాక్టింగ్ స్టీరింగ్ వల్ల ఇప్పుడు డబల్ సైడ్ పంపు, మనకి డబల్ పంపు ఉండటంతో ఇప్పుడు వరకు చిన్న మరక కూడా లేదు మనకి, అసలు లీకేజ్ అనేది అయితే ఇంతవరకు లేదు. హైడ్రాలిక్ ఇది స్టీరింగ్ పరంగా మాట్లాడుకున్నట్టయితే స్టీరింగ్ అయితే నాకు బాగా నచ్చింది. దీంట్లో వచ్చేసి మనకి కటింగ్ కూడా వచ్చేసి అయితే 90 డిగ్రీస్ ఆల్మోస్ట్ మనకి అడ్డం తిరిగినట్టే ఉంటాయి టైర్లు. మనకి బండి టైరింగ్ కటింగ్ అనేది ఇస్తే అసలు మనకి టైర్ లాగా వచ్చేసి అడ్డమే తిరిగిద్ది. నాకు దీంట్లో బాగా నచ్చింది ఒకటి ఏంటంటే కటింగ్. మనకి దుక్కులో ఎక్కడైనా మారు మీదకి వెళ్ళినప్పుడు ఓన్లీ స్టీరింగ్ మీదే బండి తిరిగి వచ్చి బ్రేక్ అనేది అసలు టచ్ చేసే పనే లేదు. స్టీరింగ్ మీద అయితే బాగా తిరిగి వచ్చింది. నాకు నచ్చిన ఫ్యూచర్ కూడా వచ్చేసేదంటే అదే. ఇంతవరకు ఇది తప్ప మన బండికి ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పా కదా, ఇదే మనకి ఓన్లీ బ్యాక్ సైడ్ ఓన్లీ నాకు ఎక్కువ శాతం వచ్చేసి దీంట్లో పీటీఓ సెక్షన్ ఓన్లీ కొమ్మల హైడ్రాలిక్ కొమ్మల ఒక ఆయిల్ సీల్ తప్ప ఇక దీంట్లో వచ్చేసి అయితే ఇంకా మెయిన్ ఏమి లేవు. క్లచ్ ప్లేట్ అయితే ఆల్మోస్ట్ 700 గంటల క్లచ్ ప్లేట్ మార్చాక ఆల్మోస్ట్ మన బండి రీడింగ్ చూపిస్తారండి ఒకసారి ఎన్ని గంటలు తిరిగింది అనేది అయితే. ఇప్పటికి వచ్చేసి అయితే మన బండి 4015 గంటలు అయితే తిరిగింది. 4000 పైన ఇప్పుడు 15 గంటలు 4000 ప్లస్ అయితే తిరిగింది. ఇప్పటికి 4000 ప్లస్ కూడా సరే నేను ఈ క్లచ్ ప్లేట్ ఓన్లీ ఒక 700 గంటలకే క్లచ్ ప్లేట్ అయితే వేయించా. 700 గంటలకి మాత్రమే క్లచ్ ప్లేట్ వేయించా. అప్పటి నుంచి ఇంతవరకు క్లచ్ టచ్ కూడా చేయలేదు. మళ్ళీ పీటీఓ సెక్షన్ క్లచ్ అయినా సరే పీటీఓ క్లచ్ అయినా ఇదే, అంటే రెండు ఒకటే క్లచ్ కాకపోతే ఇంతవరకు క్లచ్ మళ్ళీ ఆ 700 గంటల తర్వాత టచ్ కూడా అయితే చేయలేదు. క్లచ్ అయితే నాకు బాగా ఇచ్చింది. అంటే అప్పుడు తెలిసి తెలియనప్పుడు బ్యాలర్ వాడి హాఫ్ క్లచ్ మీద రన్ చేయడం వల్ల క్లచ్ ప్లేట్ అయితే పోయింది. అప్పటి నుంచి మనకు హాఫ్ క్లచ్ వాడటం కూడా తెలియదు. మనకి ఎక్కడ రాడ్ వేసిన దుక్కులు వర్కులు ఎక్కడైనా సరే హాఫ్ క్లచ్ వాడాల. ఇప్పటికి 4000 గంటలు అంటే అటు ఇటుగా 3300 గంటలు అయితే వచ్చింది. 3300 గంటలకి క్లచ్ ప్లేట్ కూడా ఇంతటి టచ్ కూడా చేయలేదు. నెంబర్ 1 క్లచ్ ప్లేట్ అయితే ఇంతటికి ఇబ్బందే లేదు. ఇది ఫ్రెండ్స్ నా ఫీడ్బ్యాక్ వచ్చేసి, అంటే నేను బండి తెచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే ఇదే. ఇంకో మెయిన్ థింగ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే నేనైతే ఈ బండిని బురదకైతే దించను. నాకు తెలిసినంత వాటికి మేమైతే ఇంతవరకు కేజీలు అయితే తగిలేదు. బండి తెచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు దమ్ము దొక్కడం కానీ అలాంటివి అయితే లేదు. మా సొంతం ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు సుమారు అటు ఇటుగా వరి పొలం వేస్తాం. దాన్ని బట్టి రోటావేటర్ కోయడం, మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసి బండి అనేది అయితే ఓన్లీ బెట్ట, ఓన్లీ మెట్ట వ్యవసాయానికి అయితే మేమైతే ఎక్కువ వాడుతాం. తెచ్చిన దగ్గర నుంచి కూడా ఓన్లీ మెట్ట వ్యవసాయం బండి అయితే వాడాము. మల్టీపర్పస్ మెట్ట వ్యవసాయానికి అయితే అసలు బండి నెంబర్ 1 అయితే చెప్పుకోవచ్చు. మెట్ట వ్యవసాయానికి నాకు వచ్చిన మేజర్ రిపేర్స్ అయితే అవి. ఈ బండి వచ్చేసి మెట్ట వ్యవసాయానికి అయితే బాగా పనిచేసింది. మెట్ట వ్యవసాయం కూడా నేను వాడేది వచ్చేసి ఏంటంటే 2 నాగల ప్లవ్ ఒకటి వాడతాను, అలాగే 9 కాళ్ళ కల్టివేటర్ ఒకటి వాడతాము, రోటావేటర్. మేము ఈ తప్ప మెట్ట వ్యవసాయం కూడా చేసేది అయితే ఏమీ లేదు. మెట్ట వ్యవసాయానికి ఈ మూడు కొడటానికి అయితే నాకు ఈ బండి అయితే చాలా బాగా నచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా సరే ఇది ఎక్కువ అయితే ఈ బండి అయితే నాకు సాటిస్ఫై అయితే అవడం అయితే జరిగింది ఈ బండి తీసుకున్న దగ్గర నుంచి. ఇది ఫ్రెండ్స్ మన పవర్ ట్రాక్ Euro50 యొక్క నా యొక్క ఫీడ్బ్యాక్. ఇలాంటి మరెన్నో కంటెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.